గోవిందు, కౌన్సిల్ గారి ఫ్యామిలీకి డ్రింక్స్ ఇచ్చావా?
ఇచ్చాను అమ్మగారు. ఒక్కోళ్ళు రెండేసి తాగారండి.
రండి రాధ గారు రండి. అరే కొత్తగా కొన్నారా? చాలా బాగుంది.
అవును మీనాక్షి గారు, మా వారు కలకత్తా నుంచి తీసుకొచ్చారు.
మా అల్లుడు గారు కూడా మా పెద్దమ్మాయికి ఇలాంటిది చేయిస్తున్నారు.
అలాగా?
అమ్మా. అరే జడ్జి గారు కోడలా, మీ అత్తగారు రాలేదా?
రాలేదండి.
ఆహా, రండి రండి.
అమ్మా.
చైర్మన్ గారి చెల్లెలు ఇంత ఆలస్యంగా రావడమా? చిన్నమ్మ గారు మీరు ఎప్పుడు వచ్చారు? తీసుకోండి తీసుకోండి అమ్మగారు. కొండమా, మర్యాద ముందు పెద్దవాళ్ళకి చేయాలి, అల్కా జనానికి కాదు.
అక్క బాగున్నావా? సుధా బాగున్నావా? బావేడి?
సుశీల, అక్కడేం చేస్తున్నావు? పెద్దవాళ్ళంతా ఇక్కడున్నారు, ఇలా రా. మర్యాద తెలియకుండా బొమ్మను పట్టుకుని బొమ్మలు నిలబడ్డావేంటి? వెళ్ళో.
సుధా, నాన్న నాన్న సుధొచ్చింది.
బాబు నాన్న ఒక్కసారి ఇలా చూడరా.
అబ్బులు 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 బాబు శ్రీకాంత్, వాడు అమాయకుడు బాబు, నీకు పుణ్యం ఉంటుంది, వాడిని వదిలే బాబు. అబ్బులు అబ్బులు.
ఈసారికి తన్ని వదిలేశాను, మళ్ళీ ఇంకోసారి చేస్తే చంపి పారేస్తాను.
బారసాల బాగా జరిగిందా అమ్మా?
చాలా బాగా జరిగింది అత్తయ్య. మీరు రాలేదని కూడా అడిగారు. పిలవకుండా వెళ్ళినా చాలా మర్యాద చేశారు.
అవునమ్మా, శ్రీకాంత్ ఇదివరకట్లా కాదు, ఇప్పుడు చాలా మారిపోయాడు.
పిలవని పేరంటానికి వెళ్ళాలా అని రోషపడిపోయావుగా, ఇప్పుడు ఏమంటావురా?
నువ్వు చెప్పావు కదమ్మా విరోధాలు కలకాలం ఉండవని.
రారా తమ్ముడు. చూసావరా తమ్ముడు, ఒకప్పుడు శ్రీకాంత్ అలాంటివాడు ఇలాంటివాడు అనేవాడు, ఇప్పుడు ఆనోడుతోనే చాలా మంచివాడు అంటున్నాడు. వీళ్ళు చదువుకున్నారన్నమాటే గాని మనుషుల్ని అంచనా వేయడం బొత్తిగా తెలియదురా.
మావయ్య, నాకు కొంచెం పనుంది, అలా బయటికి వెళ్ళి వస్తాను.
నా నా పంచకాయ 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 పంచకాయ. అమ్మా, అయ్యో నొప్పి.
ఏంటి బాబు, ఏమిట్రా?
చూడక్క,
ఎవరు కొట్టారా?
బారసాలకు సూదొచ్చిందని సంతోషంతో గంతులు వేస్తుంటే వీడిని తీసుకెళ్లి గొడ్డును బాదినట్టు బాదారు.
సుధను చూసి సంతోషించినందుకు కొట్టారా?
అన్నయ్య, నాతో రా, దెబ్బలకు నూనె రాస్తాను.
అక్క, నాకు మాట ఇవ్వాలి.
ఏమిట్రా
ఈ మధ్య ఒంట్లో ఏమీ బాగుంటలేదు, ఇంకా ఎక్కువ కాలం బతకనేమో అనిపిస్తుంది.
తమ్ముడు?
నా దిగులంతా వాడి గురించే. నేనుండగానే నా కళ్ళ ముందే వాడిని ఇలా కొట్టేస్తున్నారు. నేను పోయాక వాడిని అసలు బతకనివ్వరు. నాకు సహాయం చేయాలక్క.
ఏమిటి తమ్ముడు, ఏమిటా మాటలు?
నేను పోయిన తర్వాత ఈ విషయాన్ని దేంట్లో అయినా కలిపి వాడికి ఇవ్వు. నాతో పాటే వాడు చచ్చిపోవాలి.
తమ్ముడు ఏమిట్రా ఇది?
అవునక్క, నా చావు తర్వాత వాడెవ్వరికీ భారం కాకూడదు.
అసలు వాడు అక్కడ ఎందుకు ఉండాలిరా? ఈ వాటి నుంచి కలువ గంజో తాగి మాతో పాటే ఉంటాడు, మాతో పాటే ఉంటాడు.
నా ప్రేమ నీకు పైచంలా కనిపిస్తోందా లగా బుస్సు?
ఇదిగో లక్కుటక్క, తిక్క తిక్కగా వాగావనుకో తాటొలిచి తాండట్టేస్తాను, జాగ్రత్త.
ఛీ! నా ప్రేమంతా లగా బుస్సు అయిపోయాక నేను ఎందుకు బతకాలి? చచ్చిపోతాను.
ఆగా ఆగా ఆగాగు, అందరు భోజనాలు అయ్యాక అంట్లు తోమి మరీ చచ్చిపో, లేకపోతే పనంతా నా మీద పడుతుంది.
అంతేనా?
అంతే. ఇక ప్రేమ గీమ అన్నావనుకో కోడి పీక నులినట్టు నులివేస్తానంతే.
నీ చేతిలో ఓ కోడి పిల్లలా చచ్చిపోయేదానికంటే ఏ లారీ కిందో పడి చచ్చిపోతాను.
తొందరగా పని చెయ్యి.
బుసక్క బుసక్క,
ఏట్రా ఏటైంది?
మన గోవింది లేడక్క.
ఏటంటున్నావురా?
బుసక్క ఢీ కొట్టింది, నాకు ఈ బతుకొద్దని లారీకి ఎదురుగా పోయిండు, లారీ ఢీ కొట్టింది, పోయిండు పోయిందక్క.
ఓరి దేవుడా, ఎంత పని చేసావురా గోవిందు?
గోవిందు, గోవిందు, ఎంత పని చేశావు గోవిందు! నన్ను ప్రేమిస్తున్నాను అంటే ఈ పాడి చేతులతో కొట్టాను కదా గోవిందు. కసు బుస్సు పట్టే దొంగతనాలు మానేసి కుదురుగా ఉంటావు అనుకున్నావు కానీ ఇలా చేస్తావు అనుకోలేదు. అయ్యో,
చచ్చిపోయింది నీ మొగుడా?
నీ మొగుడు చేస్తే నేనెందుకు ఎడతానే, పో అవతలకి. అయ్యో గోవిందు, నువ్వు పత్రం పట్టుకొని పిండి రుబ్బుతుంటే భీముడు అనుకున్నానే, నువ్వు అట్లేస్తుంటే అర్జునుడు అనుకున్నానే, అంత లోపల పోయావా?
లగపుసు లగపుసు.
ఆరి లస్కుటక్క, నువ్వు బతికే ఉన్నావా?
అవును లగపుసు, నేనంటే మనసు నిండా ఇంత ప్రేమ ఉంచుకుని మరి నాళ్ళు పేర పెట్టుకున్నావే.
ఇదిగో అలా అనుభోకు, నాకు సిగ్గేస్తుంది.
సిగ్గేస్తుందా నీకా? అయ్యి బాబో, ఇంకా లాభం లేదు, లగ్గం ఎట్టించాల్సిందే.
ఇదిగో ఇదిగో ఇదిగో, ఇక నేను చెప్పినట్టు వింటావా?
ఆ ఇక నుంచి నువ్వు చెప్పినట్టే వింటాను. ఇక నుంచి నువ్వు యజమానివి, నేను నౌకర్ని. ఏదన్నా చేతి పని చేసేప్పుడు నువ్వు గురువి, నేను శిష్యుణ్ణి. ఇక నుంచి మన సంసార జీవితంలో నువ్వే మొగుడివి, నేను పెళ్ళాన్ని.
ఇదిగో ఇదిగో, అక్కడ మాత్రం నువ్వే మొగుడివి.
కొండమ్మా, కొండమ్మా.
గోవిందా.